అంటే చాలా రియాలిటీ షోస్ వచ్చాయి. పర్టికులర్ టైం వరకు మంచిగానే రన్ అయ్యాయి. తర్వాత ఏంటంటే ఆడియన్స్లో ఇది స్క్రిప్టెడ్ షో అని లేకపోతే ఇలా కొన్ని రూమర్స్ వచ్చేయడం, రియాలిటీ షోని నమ్మడం మానేశారు. సో మీ రియాలిటీ షో ఎంతవరకు ఆడియన్స్ని గ్రాబ్ చేస్తుంది? అండ్ విలేజ్ వరకు వెళ్ళాలంటే ఓటీటీ అనేది కొంతవరకు పరిమితం అవుతుంది. సో విలేజ్లో ఎక్కువ అంటే మీరు చెప్పే రైటర్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, డైరెక్ట్ అంటే ఎక్కువ స్టోరీస్ ఉంటాయి. సో వాళ్ళ వరకు తీసుకెళ్ళడం కోసం మీరు ఎలా ప్రమోషన్ చేస్తున్నారు?
అంటే అన్స్టాపబుల్ ఓన్లీ ఓటీటీ కదండి. ఆ- ఆ రేంజ్లో వన్ టెన్త్ ఉన్నా చాలు మాకు.
అంటే అన్స్టాపబుల్ అనేసరికి బాలయ్య గారు అండ్ వచ్చే గెస్ట్లు కూడా, సో అప్పుడున్న క్రేజ్లో ఉన్న వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది.
అదేనండి. ఆ- ఆ- కాదండి, అన్స్టాపబుల్ చూడగలిగిన రూరల్ ఏరియా అతను అంటే అతనికి సబ్స్క్రిప్షన్ ఉంది కదా, ఆటోమేటిక్.
అంటే ఆహాలో తీసుకొస్తున్నారు ఇది.
అంటే we didn't finalize.
Rural వరకు వెళ్ళేది one or two biggest platforms ఉన్నాయి కదా, సో అందుకని అడుగుతున్నా.
ఏదండి? వరల్డ్ వైజ్ చేద్దామని ఉందండి. సో అర్థం చేసుకోండి.
అనిల్ గారు, ఇది అంటే ఇప్పుడు ఎన్ని ఎంట్రీస్ వచ్చినా కూడా ఓన్లీ నాలుగు సినిమాలకు సరిపోయేంత మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తారు, అంతే కదండి?
అవును.
ఓకే, అంటే ఈ నాలుగు సినిమాలు బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా తీస్తారని ఆ ప్రాసెస్ మాత్రం షో టైంలో చూపిస్తారు.
అవును.
సార్, ఇప్పుడు యాక్చువల్గా మీరు అన్నట్టు ఆ వన్ క్రోడ్ బడ్జెట్ అనేది ఓకే, బట్ it's not అంత సరి అంత సరిపోదు, ఎందుకంటే చాలా ఎక్కువ అవుతుంది. కానీ మెయిన్ మోటివ్ ఏంటి సార్? అంటే మీరు ఏంది అంటే ఫ్యూచర్లో మీరు ఈ షో టైంని ఎలా చూద్దాం అనుకుంటున్నారు? What is the main motive actually?
ఫ్యూచర్లో షో టైం ఎలా అంటే, every season I want to introduce four new directors. Think that that's the ultimate goal. నలుగురు కొత్త డైరెక్టర్లు, అందరి చేత స్టాంప్ వేసుకున్న డైరెక్టర్లు ఇండస్ట్రీకి వస్తారు. నలుగురిలో ఒకళ్ళు పెద్ద రేంజ్కి వెళ్ళినా సరే it will be useful for every.
చాలా ఏఐ కంపెనీస్ వచ్చాయి ఇప్పుడు ప్రీ విజువలైజ్ చేయటానికి స్టోరీస్ని.
అవును, యా,
సో ఆ టెక్నీషియన్స్ని కూడా మీరు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో యాడ్ చేసుకుంటారు.
వాళ్ళు కూడా ఉన్నారండి.
అంటే ఇప్పుడు మాక్సిమం అదే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ చేస్తుంది.
అవును, they will be there.
So
అసలు అంటే ఇంకోటి ఏంటంటే, we'll have A I classes for the entire team. ఎందుకంటే that's one of the things which we can provide Make Entertainments or I T V.
ఇదొక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ టైప్లో అనుకోవచ్చా ఆస్పైరింగ్ టెక్నీషియన్స్కి అండ్ ఆర్టిస్టులకి?
కాదండి, అది వేరేది. We'll we may be tying up with the film institute.
కొంచెం క్లియర్ కట్గా షో టైం అంటే ఏంటి వన్ వర్డ్లో చెప్పాలంటే ఆడియన్స్కి ఏం చెప్తారు?
See whatever happens in the cinema industry inside,
unseen ఇదంతా చూపిస్తారు, Unknown.
unknown things. ఏదో సినిమా తీసాడు, ఎందుకు ఎందుకు ఫ్లాప్ అయింది, ఎందుకు హిట్ అయింది అనేది అక్కడ చూస్తే తెలుస్తుంది. అబ్బా, వీడి మాట వింటే హిట్ అయ్యేది కదా అనుకుంటా తర్వాత.
చాలామంది ప్రొడ్యూసర్స్ కొత్తగా వస్తున్న వాళ్ళకి తీయాలని వస్తారు, కానీ వాళ్ళకి అర్థం కా అర్థమయ్యే టైంకే డబ్బులన్నీ అయిపోతున్నాయి.
అవును,
సో వాళ్ళకు వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది ఇది?
వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి హండ్రెడ్ పర్సెంట్. అంటే నేను వన్ ఆఫ్ the things ఇందాక మీకు చెప్పింది టెన్ పర్సెంటే మనం చూస్తున్నాం అనేది. ఎందుకంటే డాలస్లో I saw twenty movies. ఆ చుట్టుపక్కల చేసిన ప్రొడ్యూసర్స్ ఇక్కడికి వచ్చి తీశారు. బయటికి చెప్పుకొని కూడా చెప్పుకోలేని సిచ్యువేషన్. సినిమా తీశారు, దాని తర్వాత తెలిసింది రిలీజ్కి ఎన్ని తంటాలు పడాలి, వాళ్ళకేమీ తెలియదు. ఎవరో వచ్చి ఈ యాక్టర్ ఓటీటీలో ఇచ్చేస్తున్నాడండి, మనకి నెట్ఫ్లిక్స్ ఆడు ఐదు కోట్లు ఇస్తాడు, తర్వాత శాటిలైట్కి ఇచ్చేయచ్చు, ఏడు సంవత్సరాలు అయితే మళ్ళీ వచ్చేస్తుంది, ఈ టైప్లో చెప్పి చాలా ఇది ఉంది. నిజంగా జరిగింది. యాక్చువల్లీ ఇరవై ఇరవై మంది నా దగ్గరికి వచ్చారు అంటే ఎన్ని ఎన్ని జరి ఎన్ని తీసుంటారో తెలియదు కదా మనకి, వాళ్ళు బయటకు కూడా చెప్పుకోలేరు. అండ్ నేను సినిమా తీశానంటే ఏ సినిమా అని అడిగితే అంటాను. సో అలాంటి వాళ్ళందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది. చాలామంది డైరెక్టర్స్ ఉంటారండి టాలెంటెడ్, బట్ చాలామంది అసిస్టెంట్ డైరెక్టర్ అవ్వాలని ఎస్ఐలు పెడతా ఉంటారు. మరి అందులో ఒకడు పెద్దాడు అవ్వచ్చు కదా,